హాయ్ అండి, ఈరోజైతే మనము చక్కగా సండే కాబట్టి పిల్లలు ఇంటికాడ ఉంటారు కాబట్టి పిల్లలు ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు, ఆ వంట ఈ వంట అని చెప్పేసి. మేము మార్నింగ్ అయితే అండి టమాటా రైస్ అయితే చేసుకున్నాము. అది నేను వీడియో చేయలే షూట్ చేయలేకపోయాను. నెక్స్ట్ టైం ఎప్పుడొకప్పుడు షూట్ చేస్తానండి తప్పకుండా, అది కూడా మీతో షేర్ చేస్తాను. ఇప్పుడైతే మేము ఎగ్ పులుసు అయితే చేసుకుంటున్నాము. ఎగ్ పులుసు ఎందుకు చేసుకోవాల్సి వచ్చిందో అది కూడా నేను వీడియో మధ్యలో అయితే చెప్తానండి. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మధ్యలో మీకు నేను ఆ విషయం కూడా చెప్తాను. చెప్పాను మా పిల్లలకి ఆ వెజిటేబుల్ అంటే ఇష్టమని, అందుకని అది కూడా యాడ్ చేస్తే కొంచెం తృప్తి చెందుతారు పిల్లలు అని చెప్పేసి నేను ఇట్లాగా ఈ వెజిటేబుల్ని అయితే వేసి ఎగ్ పులుసులో తయారు చేస్తున్నాను. అదేంటో నేను చూపిస్తానండి వంట చేసేటప్పుడు. తప్పకుండా మీరు అందరూ తప్పకుండా చూసి మీరు కూడా ఇలా ట్రై చేయండి, బాగుంటుంది వంట. ఓకేనా? మరి మీరైతే ఏం చేస్తారంటే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారైనా ఎవరైనా సరే అండి సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు, లైక్ మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు చూస్తున్నారండి, మీకు పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నాను. మీ ఆదర అభిమానాలు ఎప్పుడు కూడా మీరు ఇంతే నాకు కొనసాగిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇలా మీ ఆదర అభిమానాల వల్ల ఛానల్ ముందుకు నడుస్తుంది కాబట్టి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నాను. ఓకేనా? మరి మనమైతే రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే మనము ఏం చేద్దాం, ఆయిల్ తీసుకుందాం. గిన్నెలోకి ఆయిల్ తీసుకొని కొంచెం మనం ఈ పులుసుల కూరలకి, గ్రేవీ కూరలకి, కర్రీస్కి ఏటికైనా సరే మనం ఏం చేయాలంటే ఒక్క స్పూన్ అదనంగా ఆయిల్ వేసుకుంటేనే బాగుంటుంది, రుచి వస్తుంది. మనం ఏం చేద్దామంటే రోజు మనం రెగ్యులర్గా నాలుగు స్పూన్లు మూడు స్పూన్లు అలా వేసుకుంటున్న కర్రీస్కి ఒక ఐదు స్పూన్లు అలా వేసుకుంటే పులుసులకి, గ్రేవీ కర్రీలకి, కుర్మాలకి అట్లాంటి వాటికి మంచి టేస్ట్ అయితే వస్తుంది. తర్వాత మనము ఈ ఆయిల్ హీట్ ఎక్కేటప్పుడు మనం ఏం చేయాలంటే చెక్క, లవంగ, యాలుక ఈ మూడింటిని అయితే మాత్రం వేసుకుందాం. సరేనా అండి? ఇదిగోండి చూస్తున్నారా, చెక్క, లవంగ, యాలుక ఈ మూడింటిని వేసేసుకుందాం. అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకుందాం. పొడుగ్గా కట్ చేసుకోవాలి ఆనియన్స్ని, పులుసు కదండి, అందుకని మనము పొడుగ్గా కట్ చేసుకుందాం. ఆనియన్స్ అన్నీ మనము వేసుకుందాం ఆయిల్లో. అలాగే అండి ఆనియన్స్ ఎన్ని పడతాయి అనుకుంటున్నారేమో, ఒక మూడు ఆనియన్స్ అయితే తీసుకున్నాను నేను. ఎగ్స్ అయితే మాత్రము మనము ఒక ఎనిమిది ఎగ్స్ తీసుకున్నాను నేను. నెక్స్ట్ ఏం చేద్దామంటే ఈ ఆనియన్స్ మనము కొద్దిగా లైట్గా సాటైజ్ చేసినట్లు చేసుకుందాం.
లైట్గా వాటిని కొంచెం కుక్ అయిన తర్వాత నెక్స్ట్ మనం ఏం చేయాలంటే, దీనిలో నేను ఒక వెజిటేబుల్ చెప్పాను. ఆ వెజిటేబుల్ ఏంటంటే బెండకాయ. మా పిల్లలకి చాలా ఇష్టం, మీకు తెలుసు కూడా, నేను ఒక వీడియోలో చెప్పాను. మన మన వాళ్ళు ఎవరైనా సరే కొత్త వాళ్ళు కాకుండా మన ఛానల్ని వాచ్ చేస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళకి తెలుసండి, బెండకాయ అంటే మా పిల్లలకి ఇష్టం అని చెప్పేసి. ఇందులో బెండకాయ వేస్తే చక్కగా తింటారు పులుసులో. ఇప్పుడు ఇవైతే కాసేపు మనం మగ్గనిద్దాం, అంటే కొద్దిగా మనకి ఫ్రై అయినట్టుగా కొంచెం కుక్ అయినట్టుగా వస్తాయి. అప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఆనియన్స్ అయితే మనకి లైట్గా మగ్గినాయి. ఇప్పుడు మనము దీనిలో బెండకాయలు వేసుకుందాం. బెండకాయలు వేసినాక వెంటనే మనం ఏం చేయాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఎందుకంటే బెండకాయలు ఊరికనే మగ్గిపోతాయి కాబట్టి బెండకాయలని ఎక్కువ మనము ఈ ఆయిల్లో కనుక ఫ్రై చేసినట్లయితే పులుసు ఉడికేటప్పుడు ఏం జరిగిందంటే అవి సాఫ్ట్గా అయిపోయి ముక్క ముక్కగా ఉండదు మనకి. అవి కనుక ముక్కగా ఉండాలి అనుకుంటే బెండకాయని ఎక్కువసేపు మగ్గనివ్వకూడదు ఆయిల్లో. లైట్గా ఆయిల్ పట్టేంత వరకు ఉంచి తర్వాత మనము దీనిలో ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనము ఎలా వేసుకోవాలో ఏంటో నేను వీడియో అయితే చేస్తానండి తప్పనిసరిగా. ఎందుకంటే ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్లో మనము నీళ్లు వేయకుండా చేసుకోవాలి. అది ఎలాగో ఏంటో నేను వీడియోస్లో అయితే షేర్ చేస్తాను తప్పకుండా మీకు. సరే అండి, ఇప్పుడు మనము నేను ఒక విషయం చెప్తాను మధ్యలో అని చెప్పాను కదండి. ఏంటంటే ఈరోజైతే మా పిల్లలు ఫిష్ కావాలని అడిగారు. సండే కదా డాడీ, ఫిష్ తీసుకురా డాడీ అని అడిగారు. అడిగితే ఫిష్ ఫిష్ తీసుకొద్దామని వెళ్ళారు. వెళ్తే అక్కడ లేదు, అయిపోయినాయి అంట. అందుకని మాకు సిటీ కాదు కదండి, ఎప్పుడు పడితే అప్పుడు అవైలబుల్గా ఉండడానికి. మనం వెళ్ళిన టయానికి లేకపోతే ఇంకా ఆ రోజు క్యాన్సిల్ చేసుకోవడమే. అలా కాకుండా మనము మనము అది కనుక పిల్లలకి మైమరిపించి మనం ఏం చేయాలంటే ఏదో ఒక పులుసుని అయితే తయారు చేయాలని చెప్పి నేనైతే ఎగ్గు పులుసు చేస్తానమ్మా అని చెప్పాను. ఎగ్గు పులుసులో కూడా మనము ఉట్టి ఎగ్గు పులుసు ఎందుకులే, పిల్లలకి ఇంట్రెస్ట్ కదా బెండకాయ అంటే. మన వీడియోస్లో అందరికి చెప్తూనే ఉంటాను, బెండకాయ వేసి చేస్తే ఇక ఆ ఫీలింగ్ పోగొట్టుకుంటారు వాళ్ళు. నేను ఫిష్ తినలేకపోతున్నాను అనే బాధతో వాళ్ళు ఉండకుండా చక్కగా బెండకాయ పులుసు లాగా తినేసేస్తారు ఎగ్గు పులుసుని. ఇప్పుడు మనం అందుకని చెప్పేసి ఈరోజు ఈ డిష్ చేస్తున్నాను. అదండి అసలు విషయము. ఎప్పుడైనా మనము కొంచెం ఎర్లీగా వెళ్తే దొరుకుతాయి. సండే మాకు విడిగా కూడా దొరకవండి, సండే అయితే దొరుకుతాయి ఫిష్. అందుకని చెప్పేసి పిల్లలు అడిగినప్పుడు వాళ్ళ కోరికలు అయితే తీర్చాలి కాబట్టి వాళ్ళ కోరికలు తీర్చడానికి మనము ఎప్పుడైనా జాగ్రత్త తీసుకోవాలి. ఇట్లా జాగ్రత్త లేకపోతే, ఎర్లీగా వెళ్ళకపోతే ఇప్పుడు మా పరిస్థితి ఏంటి, పిల్లలు అడిగింది పెట్టలేకపోయాం. కాబట్టి ఎప్పుడైనా మనము మా వారు కొంచెం టైం వేస్ట్ చేసి పొద్దున్నే వెళ్ళలేకపోయారు. అలా కాకుండా ఇక్కడి నుంచి జాగ్రత్త పడి ముందే వెళ్ళి తెచ్చుకోవాలి పిల్లలు అడిగినప్పుడు. మేమైనా రెగ్యులర్గా ఏం చేసుకోమండి, నాన్ వెజిటేరియన్ మేము తక్కువ, చాలా తక్కువ నాన్ వెజ్ చాలా తక్కువ తింటాం. కానీ అప్పుడప్పుడు పిల్లలకైతే మాత్రము తప్పకుండా వాళ్ళ కోసము చేసి పెడుతుంటాం. మా వారికి చాలా ఇష్టం తక్కువ, నాన్ వెజ్ చాలా తక్కువ తింటారు. చిన్నప్పటి నుంచి కూడా చాలా ఇష్టం తక్కువ. మా పిల్లలు అలా కాదండి, ఇప్పుడు పిల్లలందరూ కూడా నాన్ వెజ్ ఇష్టంగా తింటున్నారు కదండి. ప్రతి ఒక్క పిల్లలు కూడా నాన్ వెజ్కి ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారు. ఇప్పుడు ఇందులో మనము ఏం చేద్దామంటే ఎగ్స్ వేసుకుందాం. ఎగ్స్ని కూడా ఏం చేయాలంటే బెండకాయని ఇంత ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాము, నేను మీతో చెప్పలేదు. బెండకాయని కూడా లైట్గా మనం ఘాటు పెట్టుకొని వేసుకుంటే పులుసు బాగా పడుతుంది. అలాగే మనం ఎగ్గును కూడా ఏం చేయాలంటే చక్కగా ఎగ్స్ తీసుకొని, నేను ఆల్రెడీ కొన్ని ఎగ్స్కి పెట్టేసుకున్నాను, ఇప్పుడు మీకు చూపిస్తున్నా చూడండి. ఒక మూడు ఘాట్లు పెట్టుకుంటే పులుసు లోపలికి వెళ్ళి చక్కగా మనకి పుల్ల పుల్లగా లోపల ఎల్లో ఎల్లో యోక్ ఉంటుంది కదా, ఆ యోక్ మనకి ఏం జరుగుతుందంటే పుల్ల పుల్లగా ఉంటుంది, స్మెల్ రాకుండా నీచు వాసన లేకుండా చక్కగా ఉంటుంది. ఈవినింగ్కి అయితే ఇంకా సూపర్గా ఉంటుందండి. చేపల పులుసు కనుక ఎట్లా ఈవినింగ్కి ఎంత బాగుంటుందో, ఈవినింగ్ కానీ నెక్స్ట్ డే మార్నింగ్ చేపల పులుసు అయితే, ఈ ఎగ్ పులుసు అయితే మాత్రము ఈవినింగ్కి చాలా బాగుంటుంది. మనం మొత్తాన్ని ఇట్లా కలుపుకుందాం ఒకసారి. నెక్స్ట్ ఇందులో ఉప్పు ఒక రెండు స్పూన్లు ఉప్పు వేసుకుంటున్నాను. పులుసు కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది, చూసి వేసుకోవాలి. మనం రుచికి తగినట్లే వేసుకోవాలి. కొంచెం కారం కూడా కొద్దిగా ఎక్కువ వేసుకుందాం, పులుసుల్లోకి కారం ఎక్కువే పడుతుంది. పిల్లలు ఉన్నారు కానీ పిల్లల కోసమైనా కానీ వాళ్ళు పులుసు కాబట్టి ఆ పులుసు మొత్తం పీల్చేస్తుంది కారాన్ని, ఎక్కువగా రాని మనకి కారం తెలియలేదు. నెక్స్ట్ ఏం చేద్దామంటే ఉప్పు కారం వేసుకున్నాం కదా, నెక్స్ట్ పసుపు చిటికెడు. ఇప్పుడు దీన్ని అయితే మనము ఒక్కసారి అలా కలుపుకొని ఇందులో ఈ ఈ కారం ఉప్పు పసుపు మొత్తం కూడా ఈ ముక్కలకు పట్టిన తర్వాత దీనిలో చింతపండు పులుసు పోసుకోవాలి. ఇదిగోండి చింతపండు పులుసు నేను ముందుగానే పేస్ట్ లాగా తయారు చేసుకొని పెట్టుకున్నాను. నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ అండి, బాగా కొంచెం ఎక్కువ పులుసే పడుతుంది కాబట్టి చూసి వేసుకోవాలి. ఎందుకంటే మనము ఈ పులుసు కూరల్లో ఎప్పుడైనా పులుపు ఉప్పు కారం బాగా ఉంటేనే టేస్ట్ వస్తుంది. కాబట్టి నేను ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్నాను. అంటే వాటర్లో బాగా మొత్తం పిసికేసేసి పెట్టేశాను. ఆ పేస్ట్ని అయితే వేస్తున్నాను. నెక్స్ట్ ఇందులో మనము ఏం చేద్దామంటే వాటర్ వేసుకుందాం.
వాటర్ వేసుకుందాం. ఇప్పుడు చూస్తున్నారా, మొత్తం పులుసులో బాగా ఉడకాలి. ఇంకొంచెం వాటర్ పడుతుంది, వేసుకుందాం. ఇట్లా మనము ముక్కలన్నీ మునిగేదాకా వాటర్ వేసుకుంటే, ఆ వాటర్లో మనము ఉడికించుకుంటే పులుసు అంతా బాగా ముక్కలకు పట్టి పుల్ల పుల్లగా కారం కారంగా అట్లాగే చక్కగా మనకి అన్నంలో తింటుంటే రుచి మాత్రము చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మనము ఉడుకుతుంది కదా, ఉడికేటప్పుడు మధ్యలో ఏం చేయాలంటే కొద్దిగా బెల్లం ముక్క, ఎందుకంటే మనకి ఆ పులుపుకి కొంచెం బెల్లం ముక్క వేస్తే ఆ ఘాటుతనం ఉండదు. అందుకని చెప్పేసి మనం ఏం చేయాలంటే ఇంత బెల్లం ముక్కని కొంచెం పొడిలా చేసుకొని, ఇదిగోండి చూడండి, నేను రోట్లో ఆల్రెడీ చేసేసుకున్నాను. ఇంత ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా వేసుకుంటే మనకి చింతపండు ఘాటు ఉండదు. మనకి ఏదైనా పులుసు కూరల్లో ఇలా లైట్గా వేస్తే ఆ టేస్ట్ బాగుంటుంది. మనం బెల్లం అనే కాదు, కొంచెం షుగర్ అయినా వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం పులుసు కూరల్లో ఎప్పుడైనా కొద్దిగా ఆయిల్ పైన ఇట్లా కనపడిద్దండి. ఆయిల్ ఎక్కువ అనుకోండి, ఎక్కువైంది అనుకోకండి, అలా పులుసు కూరకి ఆయిల్ పైకి తేలి వచ్చేస్తుంది. కాబట్టి ఏమనుకోకండి ఆయిల్ ఉందని, బాగుంటుంది పులుసు టేస్ట్. మనకి ఆ ఫ్లేవర్ తెలుస్తుంది, స్మెల్లే తెలిసిపోతుందండి. పులుసు కూరలు ఏ కూర అయినా మనము ఉప్పు కారాలు పడి కూర ఉడికేటప్పుడు స్మెల్ వచ్చేస్తుంది. ఆ స్మెల్ని బట్టే మనము చక్కగా కూర బాగుంటుంది బాగుండదు అని కూడా చెప్పేసేయచ్చు. చూస్తున్నారా, ఎగ్స్ అయితే మనకి చక్కగా కలర్ చేంజ్ అయిపోయి మనకి చింతపండు ఏ కలర్లో ఉంటుందో ఆ కలర్లో వచ్చేస్తుంది. ఎందుకంటే బాగా కారం అవన్నీ పట్టి చింతపండు కలర్ చేంజ్ అవుతుంది. ఫైనల్గా మనము పులుసు అయితే ఉడికిందండి, చిక్కబడిపోయింది. ఈ మాత్రం పులుసు ఉండాలి, అట్లా ఉంటేనే పులుసు కూరలు. ఇప్పుడు మనం గరం మసాలా ఒక రెండు స్పూన్లు వేసుకుందాం. చిన్న చిన్న స్పూన్సేనండి, బుడ్డ బుడ్డ స్పూన్స్ కాబట్టి నేనైతే రెండు వేసుకుంటున్నాను. మామూలుగా మనకి టేబుల్ స్పూన్ అయితే ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఇట్లా మనము తప్పనిసరిగా గరం మసాలా అయితే వేసుకోవాలి. ఫైనల్గా ఇంకా మనం ఏం చేద్దామంటే ఇంకా దించేసేద్దామండి. దించే ముందు ఏం చేద్దామంటే కరివేపాకు ఆఖరిలో కరివేపాకు వేసుకుంటే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. కొంతమంది కొత్తిమీర వేసుకుంటారు. కొరియాండర్ లీవ్స్ ఏంటంటే ఆ ఫ్లేవర్ వేరుగా ఉంటుంది. నేను చేసే విధానంలో కరివేపాకు వేస్తే చక్కగా మనకి ఈ టేస్టు ఈ ఫ్లేవరు చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇలాగ మనము చూస్తున్నారా, అన్ని ముక్కలు ముక్కలుగా బెండకాయ ముక్కలు కానీ అన్నీ ఇదిగోండి చూస్తున్నారా, ఇలా బెండకాయ ముక్కలు కానీ ఎగ్గు కానీ చక్కగా పులుసులో ఉడికిపోయినాయి. ముక్క కూడా చెదరకుండా, అంటే బెండకాయ ఎక్కడ కూడా మనకి స్మాష్ అయిపోకుండా నీట్గా ఉంది. చూస్తున్నారా? ఇంకా మనం ఈ కర్రీని అయితే ఇంకా అన్నంలో వేసుకొని తింటే ఉంటుందండి. అబ్బా, నోట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయండి. చింతపండు పులుసులు అంటే ఎవరికైనా నీళ్లు రాకుండా ఏం వస్తాయండి? లాలాజలం మనకి నోట్లో నుంచి ఊరాల్సిందే, తప్పదు. చింతపండు పులిహోరలైనా చింతపండు పులుసులైనా చక్కగా మనకి నోట్లో నుంచి నీళ్ళు అయితే వచ్చేస్తాయి. ఇదిగోండి, ఎగ్ పులుసు అయితే రెడీ అయిపోయింది. అలాగే లేడీ ఫింగర్ ఎగ్ పులుసు దీని పేరు. చక్కగా మనకి ఫిష్కి ఆల్టర్నేట్గా ఫిష్ పులుసు ఎలా ఉంటుందో అలాగే ఈ పులుసు కూడా ఉంటుంది. పిల్లలైతే మాత్రము ఇంకా ఈ ఫిష్ గురించి మర్చిపోతారండి, ఇక అడగరు, నాకు తెలుసు. ఎందుకంటే వాళ్ళు ఇది చూడంగానే టెంప్ట్ అయిపోతారు, అంత బాగుంటుందండి టేస్ట్. తప్పకుండా మీరందరూ కూడా ఇలాగా బెండకాయ మధ్యలో తగులుతూ అన్నంలో తినేటప్పుడు ఈ ఎగ్గుని మధ్యలో మనము ఆ ఎగ్గు యోకు ఉంటుంది కదండి, అది కూడా స్మెల్ లేకుండా పుల్ల పుల్లటి వాసనతో అయితే చాలా బాగుంటుంది. ఫిష్ కాదు కదా, అసలు ఏ పులుసులైనా సరే బలాదురండి ఈ పులుసు ముందు, అంత బాగుంటుంది. తప్పకుండా మీరందరూ కూడా ఈ పులుసునైతే తయారు చేసుకొని మీ పిల్లలకు కూడా ఫిష్ లేనప్పుడు ఇలా తయారు చేసి పెట్టండి. ఓకేనా? మరి వీడియో మీ అందరికీ తప్పకుండా నచ్చిద్ది అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే మీరందరూ కూడా మీ ఆదరాభిమానాలతో ఛానల్ని అయితే ముందుకు నడిపిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే కొత్త వారు కూడా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకే, మరి వీడియో చూసేసి మీరు కూడా ఇలాగే సండే అయితే ఎంజాయ్ చేసేద్దాం సింపుల్గా. ఓకే మరి బాయ్.